టెర్రరిజం, మావోయిజం, రౌడీయిజం ఇంతకుముందు ఇలాగా దేనికది సెపరేట్గా చూసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మిక్స్ అయిపోయి రాజకీయంలోకి వచ్చేసినాయి. ఇప్పుడు జరుగుతున్న ఉదంతాలు చూస్తూ ఉంటే ఒక గీతాంజలి లాంటి అమ్మాయి మరణానికి కారణాలు ఏంటి అంటే ప్రధానంగా సోషల్ మీడియా ఒకటి కనిపిస్తుంది. దాని వెనక ఆ సోషల్ మీడియా చేతిలో పెట్టుకొని పేట్రేగిపోతున్న ఒక ఉన్మాదం కూడా కనిపిస్తుంది. దీనికి తోడు దీని వెనక వాళ్ళని ప్రోత్సహిస్తున్న రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ అమాయకులు బలైపోతున్నారు. ఇది ఇప్పుడు కొత్తగా ఒక టెక్నాలజీ, సోషల్ మీడియా లాంటి టెక్నాలజీ చేతికొచ్చిన తర్వాత ఇలా ఉందా? గతంలో కూడా ఇలాంటి దారుణాలు, ఇలాంటి రచ్చలు, ఇలాంటి ట్రోలింగ్స్ ఇవన్నీ ఉండేవా? ఇది ఎంతవరకు రాజకీయ పార్టీలు ఇలా సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఎంతవరకు, ఎన్ని ప్రాణాలు తీసే వరకు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం సార్. అంటే గతంలో నాకు తెలిసి ఏంటంటే రాజకీయ ఎలక్షన్స్ అంటే ఒక కాటన్ జెండాలు, ఫ్లాగ్స్ మొత్తం ఊరంతా కట్టేసారు, హడావుడి తిరిగేవారు అంతే తప్ప ఈ ఫేస్బుక్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రత్యర్థులనే కాదు రాజకీయ పార్టీలకు సపోర్ట్ చేసే కామన్ పీపుల్ని కూడా టార్గెట్ చేసి చివరికి వాళ్ళకి వాళ్ళే ఆత్మహత్య, సూసైడ్ చేసుకునే వరకు వెళ్తుంది అంటే టెక్నాలజీని తప్పుపట్టాలా? ఇలాంటి వీళ్ళని ఏమనాలో లేదంటే ఏదో ఒకటి మీరే చెప్పండి. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తున్న రాజకీయ పార్టీలను అనాలా, ఈ సోషల్ మీడియాని అనాలా?
ఉన్మాదం అనాలి వీళ్ళని, ఉన్మాదులు. ఈ ఉన్మాదులకు ఉన్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మనం వాళ్ళని మనుషులుగా ఇంకా గుర్తిస్తున్నాం. ప్రతి అంశాన్ని తీవ్ర స్థాయిలో, అంటే వాళ్ళకు ఒక పార్టీ అభిమానం ఉండొచ్చు. ఇదివరకటి రోజుల్లో రాజకీయ పార్టీల అభిమానాలు లేవా? నేను చూసినటువంటి 30 ఏళ్ల రాజకీయంలో జర్నలిస్ట్గా లేదా అంతకుముందు ఊహ తెలిసినప్పటి నుంచి చూసినప్పుడు ఎప్పుడూ కూడా ఇంత నీచ స్థాయికి దిగజారల.
ఎందుకు లేవు?
ఇదివరకటి రోజుల్లో ఒక నాయకుడి మీద అవినీతి ఆరోపణ వచ్చిందంటే దానికి స్పందించేవాళ్ళు, పొరపాటైతే దానికి సంబంధించి తప్పు సరి చేసుకోవడానికి మాట్లాడేవాళ్ళు, లేదంటే తప్పు లేదని చెప్పి వాదించేవాళ్ళు, దాంట్లో ఉన్నటువంటి సూక్ష్మాల్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
అవును. అవును.
పత్రికలు కూడా అదే కోణంలో రాసే
అదే ఒక నిర్మాణాత్మకంగా ఉండేది అంతా.
చాలా. ఎందుకంటే ఇప్పుడు కళ్ళెదురుగుండా ఇంత దిగజారిపోయామని భయం వేస్తుంది. అప్పుడు నేను TV9లో ఉన్న టైంలో ఒక ఒంగోలులో ఒక సూసైడ్ ఇష్యూ జరిగింది. ఏంటి అంటే అక్కడ మహిళా కాలేజీలో చదివినటువంటి అమ్మాయికి సంబంధించినటువంటి ఒక సూసైడ్ లెటర్ చనిపోయే ముందు తేజ ఆఫీస్కి రాసింది. కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ తెలిసింది ఏంటంటే, అందులో ఉన్న అమ్మాయిల్ని అక్కడే ఉన్నటువంటి ఒక వాచ్ ఉమెను, వాళ్ళ అమ్మాయి, ఇంకొక అతను కలిసి ట్రాప్ చేస్తూ వాళ్ళకి మత్తు అందించి ఏదో చేస్తా ఆ టైంలో ఫోటోలు అవి తీసి వాటిని బేస్ చేసి వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఆ తర్వాత అక్కడ వాళ్ళు వినియోగించుకున్నారు. అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళ దగ్గరికి పంపించి ఎంత డబ్బులు వసూలు చేసుకోవడం అట్లాగే చేస్తున్నారు అన్నటువంటి ఒక లెటర్ వచ్చింది.
అదే లొంగ తీసుకున్నారు.
తీసుకుని అలా కొంతమంది అన్యాయం అయ్యారు అన్నటువంటి ఆ లెటర్ మీద మేము, మనకెవరు సాక్ష్యం చెప్తారు? ఆ లెటర్ రాసిన వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్తారు.
చెప్పరు. అందుకు చెప్తారు. హ్మ్.
అక్కడికి వెళ్ళి 10 మందితో మాట్లాడినప్పుడు అక్కడ కొన్ని కొన్ని ఇష్యూస్ నడుస్తున్నాయి. ఒక 3-4 రోజులు స్టే చేయాల్సి వచ్చింది.
ఓకే.
చేసాం. అప్పుడు ఈ ముగ్గురం కూర్చుని చేసాం, కరీము, అజిత అని చెప్పేసి ఇప్పుడు మహా టీవీ చేస్తుంది కదా, అందరం కలిసి వెళ్ళి చేసాం.
హ్మ్. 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 అవునవును. మహా టీవీ. హ్మ్.
ఫైనల్గా అప్పుడు ఏ స్థాయికి వెళ్ళిందంటే అది ఎక్కడా దుర్భాషలు చేయలేము మేము, వార్తగా ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
ఇచ్చాక అసెంబ్లీలో దాన్ని రాజశేఖర రెడ్డి రైజ్ చేశాడు.
హ్మ్.
చేస్తే అప్పుడున్నటువంటి మంత్రి, అప్పుడున్న దేవేందర్ గౌడ్ దాని మీద స్పందిస్తూ దీని మీద మేము విచారణకు ఆదేశిస్తాం అన్నారు.
హ్మ్. హ్మ్.
విచారణకు ఆ తర్వాత నన్ను కూడా పిలిచారు.
హ్మ్.
నేను వెళ్ళి అక్కడ మాట్లాడొచ్చాను, అసలు విషయం ఏంటి, మేము ఎట్లా సేకరించాం ఇదంతా చెప్పాం.
ఓకే. హ్మ్.
తర్వాత అక్కడ సీజ్ చేయించి సదరు మీద చర్యలు తీసుకోవడం ఇదంతా చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాంటి ఎన్నో చేసాం. ఇప్పుడు హిడెన్ ఆపరేషన్స్ చేసినవి ఉన్నాయి, డైరెక్ట్ చేసి ఉన్నాయి.
అదే. హ్మ్. హ్మ్. అప్పుడు నాకు తెలిసి సోషల్ మీడియా కూడా లేదు మీకు. అంటే టెక్నికల్‌గా అంత సపోర్ట్ లేదు.
లేదు అసలు. అదే అనేది ఇవాల్టి రోజున అదృష్టం అనుకుంటున్నా నేను.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే మనం పట్టుకున్నటువంటిది డైరెక్ట్గా డబ్బులు తీసుకుంటూ పట్టుకున్న వాళ్ళదా, లేకపోతే కనుక అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్న వాళ్ళని పట్టుకున్నయ్యా, ఇట్లాంటి రకరకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆయుధాలు అమ్మే వాళ్ళని పట్టుకున్నాము, డ్రగ్స్ అమ్మే వాళ్ళని పట్టుకున్నాము, స్టింగ్ ఆపరేషన్స్ ఇవన్నీ చేశాము.
అవును. హ్మ్. స్టింగ్ ఆపరేషన్స్.
ఇవాళ చూస్తే వణుకు పుడుతుంది నాకు వీళ్ళని చూస్తుంటే, ఈ వ్యవహారం చూస్తుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ వార్తలు చేసిన ప్రతిసారి కూడా సమాజానికి మంచే జరిగింది.
అవును. అవును.
ఒక తప్పుడు పనులు చేసేటటువంటి వాళ్ళకి భయం వేసేది.
హ్మ్.
మన వెహికల్ నాదప్పుడు TV9కి మారుతి వ్యాన్ ఉండేది, లీజుకి తీసుకుని పెట్టుకునేవాళ్ళు నెలకెంత అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఆ వ్యాన్ అక్కడ ఆగిందంటే ఆ ఏరియాలో ఒక్కసారి ఎలర్ట్ అయిపోయేవాళ్ళు. అది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దానికంటే ఎక్కువ ఫీల్ అయ్యేవాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే వీడు దిగుతున్నాడంటే ఏదో గెలుగుతున్నాడు ఎక్కడ అని.
అదే. అదే. హ్మ్.
అంటే అంత ఇది జెన్యూన్ అని అనుకున్నారు. కానీ వీడేదో ఎవరిని బెదిరిస్తానుకో, వీడెవడో ఏదో చేస్తానుకో అని ఎవడనుకోలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి పేషీని సెక్యూరిటీ చూడాల్సిన మనిషి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉంటారు, ముగ్గురు ఉంటే వాళ్ళు.
హ్మ్.
అప్పుడు నేను అక్కడికి హైదరాబాద్ వెళ్ళిన టైంలో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా చేసినటువంటి మనిషి కొంతమంది సూట్ కేసు పట్టుకుని వస్తున్నారు, తర్వాత ఖాళీగా వెళ్తున్నారు.
హ్మ్.
అందులో ఆ ఫైళ్ళు అవి పట్టుకుని వస్తున్న వాళ్ళు వెళ్తున్నారు.
హ్మ్.
ఇందులో ఏ కుంభకోణం ఉంది అంటే అక్కడ ఉన్న ఒక ఎంప్లాయీస్ ఇద్దరు ముగ్గురు చెప్పారు, ఆ ఫైళ్ళు సంతకాలు ఈయన పెట్టించుకొస్తాడండి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇందులో కుంభకోణం అతను డబ్బులు తీసుకున్నాడా లేదా నాకు తెలియదు, బట్ ఇదేంటి అన్నదే రాశా.
అదే. అవును. అంతే.
మనం బురచలేయాలంటే ఈడ అట్లాంటోడు ఇట్లాంటోడు అనొచ్చు, బట్ ఇదేంటి అన్నటువంటి ఎంక్వైరీ చేస్తే అప్పుడు దాదాపుగా స్టాఫ్ని బోల్డంతమందిని మార్చడం కానీ, బదిలీ చేయడం కానీ, తర్వాత సిఎస్ఓని కూడా తర్వాత కాలంలో బదిలీ చేయడం కానీ జరిగింది.
హ్మ్. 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 అప్పుడింకా అంత అంత లేదులే. బురద జల్లే ప్రక్రియ లేదప్పుడు. హ్మ్. అవును. అవును.
అట్లాగే అనేకం ఒక ఇష్యూ తీసుకుంటే దాంట్లో ఒక జెన్యూనిటీ, రెండవది అన్ని కోణాలని టచ్ చేయడం, ఊరికినే వేగ్గా చేసేవాళ్ళం కాదు దాని మీద.
అవును. హ్మ్. హ్మ్.
అంత ఇదిగా చేసినప్పుడు ఇవాళ కనుక అదే పని చేస్తే దాంట్లో లొసుగులెత్తి మననెత్తినే బుర్రచల్లేందుకు సోషల్ మీడియా వాడుకుంటారు.
అంటే కానీ ఇప్పుడు గీతాంజలి అంశం గురించి మాట్లాడుకుంటే ఎందుకంత రగిలిపోతున్నారు? ఎందుకంత ఉడికిపోతున్నారు? ఆ అమ్మాయిని వ్యక్తిగతంగా వీళ్ళు టార్గెట్ చేసేసి, అంటే ఖచ్చితంగా రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళే, అందులో నో డౌట్. వాళ్ళకి వాళ్ళు అంతలాగా హింసించేయాల్సినంత అవసరం ఏంది? రాజకీయాలు రాజకీయంగా చూడొచ్చు కదా. వాళ్ళ ఒక నాయకుడికి సపోర్ట్ చేస్తున్నారు, ఒక పార్టీ సపోర్ట్ చేస్తున్నారు, చేసుకోండి. ఒక వ్యక్తి మరణం కారణం అయ్యేంతగా వీళ్ళు ఎందుకు అంత ఇన్వాల్వ్ అయిపోయి చేసేస్తున్నారు? వాళ్ళని ఎలా చూడాలి?
ఇప్పుడు నేను చెప్తుంది అదే, ఇందాక చెప్పింది అదేంటంటే ఆ ఇష్యూస్ అన్నీ కూడా ఇప్పుడైతే ట్రోల్ అయ్యి మనమే చచ్చిపోయేటట్టు చేస్తారేమో అంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ వీళ్ళ పరిస్థితి ఏంటంటే నువ్వు సంతోషంగా లేవని నువ్వు ఫీల్ అవ్వు.
అవును.
ఇప్పుడు ఇదివరకు అమరావతి సింగపూర్ లాగా మారిందని నువ్వు ఫీల్ అవ్వు, ఎన్టీ రామారావు మంచోడంటే దేవుడని ఫీల్ అవ్వు, నేను చెప్పిన రోజు నువ్వు దేవుడని ఫీల్ అవ్వు.
హ్మ్. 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 హ్మ్.
నేను వాడు దుర్మార్గుడు వాడు అని రాశారు కదా అప్పుడు, వాడు దుర్మార్గుడు అని రాసిన రోజున అట్లాగే ఫీల్ అవ్వు నువ్వు.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఏది చెబితే అది నువ్వు ఫీల్ అవ్వాలి కానీ నీకంటూ సొంత ఫీలింగ్ ఉండకూడదు అనేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి స్థితికి వచ్చాం మనం.
అదే అదే అంటున్నాను.
ఇది బరితెగింపుతో కూడినటువంటి రాజకీయం, ఇందులో ఎక్కడ బాధ్యతాయుత రాజకీయం లేదు, బరితెగింపుతో కూడినటువంటి రాజకీయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రాజకీయం ఏ స్థాయికి దిగజారారంటే చదువుకున్న నీచులు, చదువుకున్న నీచులు, చదువుకున్న మూర్ఖులు హత్యలు చేస్తున్నారు.
హ్మ్. అవును. మూర్ఖులు. హ్మ్.
వీళ్ళు నిజంగా చెప్పాలంటే హత్యలు చేస్తున్నారు, వార్తల్ని హత్య చేస్తున్నారు, నిజాన్ని హత్య చేస్తున్నారు, సమాజంలో ఉన్నటువంటి నైతికతని హత్య చేస్తున్నారు, నీచాతి నీచంగా పాల్పడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సామాన్య పౌరుడిగా ఒక హాస్పిటల్కి వెళ్ళడానికి హాస్పిటల్కి ఎంత ఇబ్బంది పడ్డాము హాస్పిటల్ ఫీజులకి అన్నది మాకు తెలుసు.
హ్మ్.
ఒక మధ్యతరగతిగా అప్పుడు యాజ్ పర్ రికార్డ్స్ మధ్యతరగతి, కానీ వచ్చే 2200 మధ్యతరగతి ఎట్ట అవుతుంది నాకు?
అవును. హ్మ్. అంతే కదా! హ్మ్.
కానీ ఆ రోజున మధ్యతరగతి అంటే 2000 వాడు, పేదోడంటే 500 రూపాయలు వాడు.
అంతే. అవును.
నావి ఇంటి అద్దె 800 రూపాయలు ఉంటుంది, మిగతా అన్ని చూసుకుంటారు. కాబట్టి నాకు ఏ ఫెసిలిటీ లేదు, ఎంత తిప్పలు పడ్డామో తెలుసు.
రాదు. అవును.
అట్లాంటి వాడికి నాకైతే లేదనుకోండి, ఒక ఆరోగ్యశ్రీ వచ్చిందనుకోండి, ఆరోగ్యశ్రీ తీసుకున్నప్పుడు నా కుటుంబానికి ఒక మంచి జరిగింది అని వాడు చెప్పుకుంటే చచ్చిపోతున్నారు వీళ్ళు.
హ్మ్. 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 అవును.
నా కుటుంబానికి ఒక మంచి జరిగింది, ఆరోగ్యశ్రీ కింద బాగుపడింది అని చెప్తే Chandrababu ఉన్నప్పుడు బాగుందని చెప్పు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చెప్పక, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు చెప్పాక.
హ్మ్. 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 హ్మ్.
చెబితే నువ్వు వాడికి అమ్ముడు పోయావు, లేకపోతే ఆడవాళ్ళు అయితే పడుకుంటావు, లేదంటే ఇంకెంతమంది దగ్గర పడుకుంటావు.
అంతే. అదే. అదే అంటున్నాను. అదే అదే దిగజారిపోయి.
అది అలాంటి వాగుడు వాగుతున్నటువంటి వాళ్ళు లమ్లు ముమ్లు పూలు ఈ పదాలు వాడుతున్న వాళ్ళు మహిళలు కూడా కావడం మరీ సిగ్గుచేటు.
హ్మ్. అవును. హ్మ్.
మహిళలు పెట్టారు ఆ పోస్టులు, దారుణమైన.
మానసిక హింస. హింసించేస్తున్నారు. హ్మ్.
ఇప్పుడు ఒక 100 1000 రూపాయలు ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఎంత నువ్వు ఎలక్షన్కి ఇస్తుంది ఇవాళ రోజున ఆఫ్టర్ ఆల్ అనాలి.
అంతే.
ఎందుకు?
హ్మ్. హ్మ్.
500 1000 రూపాయలు.
హ్మ్.
1000 రూపాయలకి నువ్వు 5 ఏళ్ల జీవితాన్ని అడిగి కొంటున్నావే, అట్లాంటిది ఒకడికి 10,000 రూపాయలు వస్తే వాడు నాశనం చేసేసినట్టు రాష్ట్రాన్ని, వాడు నాశనం చేసేసినట్టు.
హ్మ్. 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 హ్మ్.
వాడికి 10,000 ఎందుకు తీసుకుంటావు నువ్వు అన్నట్టు. ఇప్పుడు 15,000 మేము ఇస్తామని చెప్తాం.
హ్మ్.
అంటే రెండింటికి వాడు ఊగనాల, గుడు బస్వనలా మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
వాడిలో సంతోషం ఉండటానికి వీల్లేదు.
హ్మ్.
అనుక్షణం భయపడిపోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఎవడైనా సంతోషంగా ఫీల్ అయ్యాడా?
హ్మ్.
మామూలుగా ఇదివరకు మనం అనుకుంటాం, ఏదన్నా అంటారు ఇంట్లో కనుక మనం మంచి బట్టలు వేసుకుంటే చుట్టుపక్కల వాళ్ళు ఏడుస్తారు అని దిష్టి తీయడాలు ఎట్లాంటిది ఉండదు.
హ్మ్. అవును. ఏడుస్తారు. అవును. అవును.
నరదిష్టి సోకితే నల్లరాయి అయినా వెళ్ళిపోతుందంట, అట్లాంటిది అనుకునేవాళ్ళం.
హ్మ్. నల్లరాయన. అవును. అవును.
ఇప్పుడు అట్లా కాదు. అలాంటి సంతోషం కనుక పొరపాటున వచ్చిందో వాళ్ళు ఏడ్చేదాకా వెంటాడతారనమాట.
హ్మ్. హ్మ్. మనం
ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మనం గవర్నమెంట్ స్కూళ్ళలో చదివాం. నేను నా గవర్నమెంట్ స్కూల్లో అయితే బల్లే లేదు, నేల మీద కూర్చునేవాళ్ళం, బాసిపెట్లేసి కూర్చునేవాళ్ళం.
హ్మ్. అవును. కింద కూర్చొని అవును. మేము మాది అంతే. హ్మ్.
అప్పుడు ఎట్లాంటి ఆట ఉండేదంటే ఏది నిక్కర చినిగిపోతే అది దేక్కుంటూ ముందుకు నడవాలి, ఎక్కడో చిరుగుద్ది.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
చిరిగితే వెనకాలోడు ఓ పేపర్ ముక్క చించి దాంట్లోకేసి పోస్ట్ ఆఫీస్ అని ఎటకారం చేసేవాడు.
హ్మ్. హ్మ్. ఫస్ట్ అవును. అవును.
అట్లాంటిది ఇంట్లో వాళ్ళు దాన్ని కుట్టించడానికి మళ్ళీ డబ్బులు ఉండదు.
హ్మ్.
ఇంట్లో అమ్మ చీర మొక్కో అది తీసి దానిపైన కుట్టి కుట్టి వేస్తే అదే వేసుకు తిరిగాం.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి స్టేజ్లో వాళ్ళకు స్కూల్ బాగుపడుంది.
అవును.
ఆ స్కూల్ని చూసినప్పుడు అబ్బా బాగుందిరా అని అనుకో, వీడు jagan గడికి అమ్ముడు పోయాడు, లేకపోతే వీడికి అమ్ముడు పోయాడు, ఆడి కొండానికి డబ్బులు ఎక్కువైనా ఈ ఎదవకి కళ్ళు దెబ్బినయ్యా అనాలి ఇక్కడ.
అది. అవును. అంతే. హ్మ్. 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 అవును.
కానీ దెబ్బినయ్యా అంటే అసభ్య పదం, వాడికి అసభ్యం అనిపించట్లేదు వాడికి, వాడి విషయంలో.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయికి ఇల్లు వచ్చింది, అరే నీ అమ్మ నాన్నలు అడుగు, ఒక ఇల్లు నీ సొంతగా కొంటే ఎంత సంతోషపడతారు?
హ్మ్. అవును.
ఎందుకు చేస్తాం గృహప్రవేశం అని, ఎందుకు చేస్తాం ఒక వ్రతం, ఎందుకు చేస్తాం అంతమందికి భోజనాలు పెట్టుకోవడం?
అవును. అవును.
ఒక ఇల్లు, ఒక స్థలము, ఒక ప్రాపర్టీ.
హ్మ్.
అరే ఒక చిన్న చెవిదిద్దులో, ఒక గాజులో, ఒక దాన్ని ఏమంటారు పట్టీలో కొనుక్కుంటేనే ఆ అమ్మాయి ఎంత సంబరపడుతుంది, చుట్టుపక్కల ఫ్రెండ్స్కి చెప్పుకుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటిది ఒక స్థలం వస్తే, ఒక ఇల్లు వస్తుంటే ఆ సంబరాన్ని కూడా తట్టుకోలేక అమ్ముడు పోయారు.
హ్మ్.
5 రూపాయలకు అమ్ముడు పోతారు, 10 రూపాయలకు అమ్ముడు పోతారు. ఈ ఎదవల దగ్గర 5 రూపాయలు కూడా లేదా?
అదే కదా!
పోనీ 50 రూపాయలు ఇచ్చి మరి నువ్వు అనిపించుకో.
హ్మ్. హ్మ్.
అంటే ఇల్లు రావడం అన్నటువంటి దాన్ని చెప్పుకోవడం కూడా బాధేనా?
హ్మ్.
ఎక్కడికి పోతున్నారు వీళ్ళు అసలు ఇంత ఉన్మాదంగా? అంటే మనకి ఇదివరకటి రోజుల్లో నేను సైకోలకు సంబంధించి 2-3 స్టోరీస్ చేశాను.
హ్మ్.
ఎట్లాగా రాత్రిపూట్ల పడుకుని ఉంటే తలకాయలు పగల కొట్టేవాళ్ళు, లేకపోతే కనుక లేడీస్ కొంచెం చక్కగా తయారయ్యి వాకిట్లో అప్పుడు రోడ్ల మీద పడుకునేవాళ్ళు, వాళ్ళని చంపేవాడు ఒకడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇట్లాంటి సైకోలు సోషల్ మీడియాలో సంతోషం కనబడితే చాలు సైకోల్లాగా రెచ్చిపోతున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలో ఏ మనిషి అయినా ఆంధ్రప్రదేశ్లో బాగుంది అంటే చాలు వీళ్ళు కత్తులు, మాటలు అనేటువంటి కత్తులతో, కామెంట్లు అనేటువంటి గుణపాలతో, అదే సందర్భంలో అసభ్యకరమైనటువంటి పదజాలం అనేటువంటి బాంబులేసి చంపేస్తున్నారు జనాలు.
హ్మ్. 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 అవును.
వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, మనుషుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు.
హ్మ్. అవును.
ఇది ఇందులో చదువుకున్నటువంటి నీచులు ఎక్కువ కావడం ఎలాంటిదంటే, నేను నా వీడియో చూసి ఫస్ట్ నాకు మొన్న ఒకడు పంపించాడు, అదేది రైల్వే స్టేషన్లో రైలు ఇది చూసుకొని నువ్వు అక్కడ దాంట్లో చూస్తేనే అర్థమవుతుంది రైలు కింద పడుందని, కానీ ఏముంది అందులో ఒకటి నెంబర్ 1.
హ్మ్. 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 లేదు గదా! హ్మ్. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి మళ్ళీ నేను అక్కడ తెనాలి క్రాస్ చెక్ చేశాను. అక్కడ ఏరియాలో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో మాట్లాడితే రైలుకి ఎదురెళ్ళిందంట, వాడు గట్టిగా సడన్ బ్రేక్ వేసాడు అతను, అందువల్ల ఆ మాత్రం ఆగింది, లేకపోతే మొక్కలైపోయేది అమ్మాయి అని చెప్పారు.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
సరే, అప్పుడు యాక్సిడెంట్ రైలు కింద పడితే రైలు యాక్సిడెంట్ అని వేస్తారు కదా, అయిపోయింది.
అంతే. అవును.
దాన్ని చూపెట్టేసి యాక్ట్ అని ఫస్ట్ ఒకటి అయిపోయింది.
హ్మ్.
సెకండ్, నిన్న మళ్ళీ ఒక వీడియోని సర్క్యులేట్ చేశారు. ఏమని, ఎవడో ఇద్దరు మాట్లాడుకోండి, ఏంది మా అయ్యా అని చెప్పేసేసి.
హ్మ్. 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 అవును.
సరే, అది ఫస్ట్ ఒకసారి చూస్తున్నప్పుడు మనం ఈ ఫీల్డ్లో తగలడ్డం మూలంగా మనకు కొంత అవగాహన అయితే వస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఒక బీభత్సమైన రైలు సౌండ్లలో అదొక దాన్ని ఏమంటారు, మార్కెట్ టైపు మాటలు గందరగోళంగా ఉన్న చోట ఒక ఇద్దరు ప్రత్యేకించి మాట్లాడుకుంటున్నట్టు, ఏమా అయ్యా తెనాలి యాసకి నున్ను రాజమండ్రి యాసకి తేడా తెలియదా?
హ్మ్. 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 ఆ! అవును. హ్మ్. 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 హుహుహు. అవును.
తెనాలిలో స్పష్టమైనటువంటి తెలుగు పదాలు వస్తాయి, కృష్ణా గుంటూరు అక్కడ యాస వస్తుంది, ఎండ లేకపోతే అబ్బా ఈ టైపులో ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ రాయలసీమలో అన్నా టైపులో ఉంటుంటాయి.
అవును. అదే. హ్మ్.
ఇది సహజసిద్ధంగా మనం రాష్ట్రం అంతా మన కర్మగాలి ఉద్యోగం చేసేసేయడం వల్ల ఈ యాసలు నాకు తెలుసు, ఎక్కడే ఉండదు, ఏం బా ఏం మాయా ఏంటది అని నాకు అక్కడ అర్థం అవుతుంది.
అవును. ఒక్కో ఏరియా యాస ఒక్కో రకంగా ఉంటది. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, అంత రఫ్లో అంత రష్ సిచ్యుయేషన్లో ఇద్దరు మాట్లాడుకుంటే ఎవరో తోసేశారంటరా అని దానికి హైలైట్ చేసి ఇంకే ఉంది, ఇది అయిపోయింది.
హ్మ్. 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 ఒక ఎక్స్‌క్లూజివ్ వీడియో మళ్ళీ అది. ఆ! హ్మ్.
తర్వాత మళ్ళీ నాకు డౌట్ వచ్చి అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులు పంపిస్తే వాళ్ళు ఒరిజినల్ వీడియో పంపించారు. పంపిస్తే అందులో కనబడింది అసలు ఇదే వీడియో, ఆడియో లేదు, ఈ ఆడియో లేదు, ఒరిజినల్ ఆడియో ఉంది.
ఇదే వీడియో. ఆడియో వేరు. హ్మ్. అదే ఆడియో వేరు. హ్మ్. యాడ్ చేశారు. హ్మ్. హ్మ్.
అర్థమైపోతుంది అసలు ఎక్కడికి అంటే. ఇవాళ చూడండి మీరు, వీళ్ళు మళ్ళీ ఈ బ్యాచ్ అంతా కూడా ఎవరైతే ఇది చేస్తున్నటువంటి బ్యాచ్ ఇక అంతే, దృశ్యం సినిమాలో కనుక ఇక మన మైండ్లో అట్లుండిపోవాలి అంటాడు చూడండి. ఇప్పుడు వీళ్ళు అంతే, లేదు వాడు చంపేశారంట, వాడు చంపేశాడంట. ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులోనే అంతే కదా, జగనే చంపేశాడు, జగనే చంపే ఇచ్చేశాడు, అవినాష్ రెడ్డి చేసేసాడు, jagan చేసేసాడు.
అవును.
ఒక నేరేషన్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే నేరేషన్ క్రియేటెడ్ మీడియా అయిపోయింది, సోషల్ మీడియా అయిపోయింది. అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఒక మనిషిని అలాగే ముద్రేసేస్తే ఇక వాడి బతుకంతే.
కానీ అసలు ఈ ఉన్మాద రాజకీయం అనేది ఎక్కడి నుంచి పుడుతుంది? మామూలుగా ఇంతకుముందు చాలా రాజకీయ పార్టీలు చూసాం, జనతాదళ్ పార్టీ దగ్గర నుంచి ఎప్పుడు ఈ తరహా, అంటే అప్పుడు ఇంత టెక్నాలజీ లేదనుకోండి, కానీ ఇంత ఉన్మాద రాజకీయం లేదు. ఏదో ట్రెండ్ సెట్ చేస్తానో, నేను ట్రెండ్ ఫాలో అవునానో రాజకీయాల్లోకి వచ్చి మా అధినాయకుడికి బద్ధ శత్రువు పరమద్వేషి ఎవరు అంటే jagan కాబట్టి, jagan ఎవరు పొగిడినా jagan ఎవరు మెచ్చుకున్నా సరే వాళ్ళు మా దృష్టిలో వాళ్ళు శత్రువులే, వాళ్ళని ఏదో ఒకటి చేసేస్తా అనే ఈ ఉన్మాద రాజకీయం కొత్త కొత్త రాజకీయ పార్టీలు పుట్టడం వల్ల వస్తుందా? ఆ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళే ఇలా ఉన్మాదులుగా మారుతున్నారా?
లేదు. ఇక్కడ మీరు ఈ మొత్తం సర్కిల్లో చూడండి, BRS, Congress party, BJP, Telugu Desam, వీళ్ళందరిలోకెల్లా highest నడుస్తున్నది ఆంధ్రప్రదేశ్లోనే.
అవును, అదే.
బీఆర్ఎస్ ఎంత ఉన్మాదం ప్రవర్తించలా వాళ్ళు మీమ్స్ చేశారు, విమర్శించారు, కాంగ్రెస్ వాళ్ళు చేశారు, విమర్శించారు.
లేదు. అవును.
వాళ్ళు ఏం చేస్తారంటే ఒరిజినల్ బయట తీసుకొచ్చి నువ్వు అప్పుడు మాట్లాడావు, ఇప్పుడు ఏం చెప్తావు ఇట్లాంటి.
అవును.
కానీ కొన్ని చివరిలో కొన్ని వెధవ పనులు చేశారు. అదేంటి, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయటం అంతవరకు. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పటికి అసలు కంప్లీట్ డిఫరెంట్ అయిపోయింది. అంటే ఇక్కడ మనం 30 ఏళ్ళ నుంచి పట్టించుకోవట్లా. ఈ పట్టించుకోనటువంటి కారణంగా మనకు అసలు నిజం అంటే ఒక అదేదో అంటారు కదా, మొక్కై వంగ అనేది మానై వంగునా అని. ఇక్కడ మన మీడియానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు మీడియానే ఉన్మాదులు. ఈనాడు, ఆంధ్రజ్యోతి నా 30 ఏళ్ళ నుంచి ఏం నేరేషన్ క్రియేట్ చేసినాయి? రాజశేఖర రెడ్డి అంటే రాక్షసుడు, రాజశేఖర రెడ్డి కనబడ్డ వాళ్ళందరినీ నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. కడప అంటే గనక బాంబులు మాత్రమే చుట్టుకుని చేతులతో, మన కడప నాకు ఫస్ట్ ట్రిప్ వెళ్ళినప్పుడు నాకు అదే డౌట్ అనమాట. అక్కడ మా రిపోర్టర్ని అడిగా, ఏంటి ఎక్కడ కత్తులు కనబడవేంటి, వేటకొడ వాళ్ళు కనబడవేంటి, ఊరుకోండి సార్ అని చెప్పి.
కత్తులు తీసుకుని వెంటబడి వచ్చేస్తా ఉన్నారా? సినిమాలో చూపించినట్టు.
అంటే ఏ సినిమా చూసినా అదే నేరేషను, అసలు రాసిన వార్త చూసినా అదే నేరేషన్.
అవును. అంతే. అవును.
ఎన్టీ రామారావు అంతే, ఆయన దేవుడు, దైవాంశ సంభూతుడు, ఆయన వల్లనే దేశం బాగుపడిపోతుందని ఒకసారి.
అవును. అవును.
ఆ తర్వాత అమ్మాయిల పెచ్చోడు, డ్రగ్స్ ఎడిక్ట్, ఇట్లాంటి. అంటే పత్రికలే ఈ నేరేషన్ క్రియేట్ చేసినాయి. ఆ రోజున పత్రికల ఉన్మాదాన్ని మనం ఏమనుకున్నాం, వాళ్ళు ధైర్యంగా రాస్తున్నారా అనుకున్నాం. రెండో వాడి మీద ధైర్యంగా రాయలా.
అవును.
ఇక్కడ ఫస్ట్ అంటే మనం ఆ రోజుల్లో వీళ్ళని దైవాంశ సంభూతులు అనుకున్నాం. ఈ పత్రికల వాళ్ళు చాలా ఎంత ధైర్యం చేస్తే రాస్తారు ఏది ఎన్టీఆర్ మీద, ఎంత ధైర్యం చేస్తే రాజశేఖర రెడ్డి మీద రాస్తారు, అసలు రాజశేఖర రెడ్డి తలుచుకుంటే ఎంతమంది లేపేయగలరా, అట్లాంటిది వీళ్ళు ఎంత ధైర్యంగా రాస్తున్నారా అనుకునేవాళ్ళం ఆ ఏజుల్లో.
అవును. అవును. అవును.
అంతే తప్పించి వాళ్ళు ఏం చెయ్యరు కాబట్టి వీళ్ళు రాస్తున్నారు అనుకోలే.
హ్మ్.
బాంబులు రాజశేఖర రెడ్డి అంతమందిని చంపుతారన్నప్పుడు రామోజీరావు చంపేలేడా?
హ్మ్.
రాధాకృష్ణ చంపేలేడా?
అవును.
ఏం పెద్ద ప్రాబ్లం ఏముంది? ఏం పీకుతారు అంతకు మించి? వీళ్ళ కొడుకులేం ఫ్యాక్షనిస్టులు కాదు కదా.
అవును.
పోనీ మరి రాజశేఖర రెడ్డిని చూడగానే మనకి ఒక దుర్మార్గుడని చూపించేటటువంటి ప్రయత్నం ఎన్నేళ్ళు చేశారు, ఎన్ని దశాబ్దాలు చేశారు?
హ్మ్.
అట్లాగే ఎన్టీ రామారావుని దాదాపుగా ఒక దశాబ్దం పాటు విలన్నే చూపెట్టారుగా మనల్ని.
హ్మ్.
అంతకుముందు హీరోగా ఒక దశాబ్దం చూపెట్టి, విలన్గా ఓ దశాబ్దం చూపెట్టి, మళ్ళీ ఇప్పుడు హీరోగా ఓ దశాబ్దాన్ని.
అవును.
అంటే పత్రికల ఉన్మాదం అది.
హ్మ్. హ్మ్.
అది పోయి ఇప్పుడు సోషల్ మీడియా ఉన్మాదం.
అవును.
అప్పట్లో ఈ మాట ఇవాళ అసలు నాకు ఆ కొన్ని నేరేషన్స్ చూస్తుంటే వాళ్ళ పదాలు బయటపడిపోయింది, సిగ్గుపడిపోయింది, లెక్క తేలిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వీడియోలు కనబడుతున్నాయి పక్కన.
హ్మ్.
అయినా సరే మా వాడు పంపించాడంటే ఇదే నిజం.
హ్మ్. అంతే.
ఇవాళ చివరికి ఎలా అంటే ఇక్కడ మీరు ఇంకొకటి కూడా చూడండి, వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తారు ఖచ్చితంగా, వీళ్ళకి పోటీగా వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఈ తరహా గ్రాఫిక్స్ అన్నటువంటిది ఇప్పుడు ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడి ఇద్దరు ఉన్మాదం వైపుకి తీసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే మోడీని విలన్ గానే చూపించాం, Rajasekhara Reddy villain, Jagan villain, NTR villain, తర్వాత ఎన్టీఆర్ దేవుడు, ఇప్పుడు మోడీ మంచోడు, ఇప్పుడు ఇంకా రాజశేఖర రెడ్డి మళ్ళీ మంచోడు, ఇప్పుడు jagan ఒక్కడే దుర్మార్గుడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ దేశంలో అసలు ఈ దేశం కాదు ప్రపంచానికి నాయకుడు ఎవరైనా కావాలనుకుంటే చంద్రబాబు ఒక్కడే పనికొస్తాడు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ లోకేష్ మాత్రమే అంత టాలెంటెడ్ ఉన్నాడు.
అవును.
మిగతా వాళ్ళందరూ అసలు రాక్షసులు. ఈ రాష్ట్రంలో ఎవడు అన్నం తింటలేదు, ఈ రాష్ట్రంలో ఎవడు బ్రతకట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఉన్మాదపు ఆలోచన ఆయన మెదడులో పెట్టారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఆయన అదే ఊపంలో మాట్లాడుతూ ఉంటాడు. కానీ వాళ్ళ కార్యకర్తలకు సంబంధించినటువంటి ఇళ్లలో ఎంతమంది ఆ పథకాలు తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
హ్మ్. అవును. అవును.
నువ్వు నేరేషన్ బిల్డప్ అంటే ఏం చేయాలా? ఈ పథకాల వల్ల మీ అమ్మ సరిగ్గా పనిచేయట్లేదు, మీ బావ సరిగ్గా వింటలేదు, మీ అక్కనే సరిగ్గా పనిచేయట్లేదు, ఈ పథకాలు వద్దు, కష్టపడమని చెప్పాలని అని చెబితే నేరేషన్ బిల్డప్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదంతా తప్పు, దోచేస్తున్నాడు, దోచుకు రావడానికి సంపాదిస్తున్నాడు, అప్పులు చేస్తున్నాడు అని చెప్పావు, బాగుంది.
అవును. హ్మ్. హ్మ్.
Then అప్పులు లేని అద్భుతమైన పాలన, మేము ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయల పనులు ఇస్తాం. అట్లాగే ఇవాళ రోజున ఆ రౌడీయిజం, అది రౌడీయిజం అంటున్నాం, ఇక్కడ మీ సోషల్ మీడియా రౌడీయిజం చేస్తున్నారు, సోషల్ మీడియా ఫ్యాక్షనిజం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఏ స్థాయి అంటే మనం బ్రతకూడదు ఎదురోళ్ళు, చివరికి మనుషుల్ని చంపడం అన్నటువంటిది ప్రారంభమైంది ఈ ఉదంతంలో.
హ్మ్.
ఈ అమ్మాయిది రెండోది, అక్కడ jagan ఉన్నటువంటి సమస్య ఏంటంటే వీటిని సీరియస్గా తీసుకోడు, తన దగ్గరకు వస్తే సీరియస్గా తీసుకుంటాడు, తన కుటుంబం దగ్గరకు వస్తే సీరియస్గా తీసుకుంటాడు, కానీ ఈ పట్టించుకోడు.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం మొన్న ఒక వాలంటీర్ చచ్చిపోయింది ఇట్లాగే.
అవును.
ఆ అమ్మాయి కూడా ఏంటి, నిరోధులు పట్టురావే, సిగరెట్లు పట్టురావే, బీడీలు పట్టురావే అంటూ అమ్మాయిని కార్నర్ చేస్తా పెట్టారు.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయిని రోజు మనకి అసలు ఇక ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడో ఎవడో కానీ నాకైతే అనిపిస్తుంది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరూ ఉరేసి పడేస్తే తప్పించి ఇట్లాంటి దొంగ వేషాలు వేస్తూ ఎదుటి వాళ్ళని క్యారెక్టర్ అసాసినేషన్ చేసేవాళ్ళని
హ్మ్.
అవును.
కనీసం వాళ్ళకి ఏదో ఒక కఠినమైన శిక్ష లేకపోతే చాలా ప్రమాదకరం.
పార్టీలకు కూడా ఇది ఒక అతిపెద్ద మచ్చ రెండు పార్టీలకి, టీడీపీ జనసేన.
వాళ్ళకే మచ్చలు లేవండి, వాళ్ళంతా కరెక్ట్ అనుకుంటున్నారు.
ఎందుకంటే ఒక సుగాలి ప్రీత వివాదం అది ఇది అని చెప్తుంటారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించవచ్చు కదా కనీసం.
చెప్తున్నాను కదా, ఎవ్వడికీ నైతికత లేదు.
ఉమ్, ఉమ్,
ఆంధ్రప్రదేశ్లో బతకాలంటే ఫ్యాక్షనిజానికి తీసుకొచ్చారు. అటంటే jagan వైపు ఉండు, లేకపోతే మా వైపు ఉండు. jagan కి వ్యతిరేకంగా పవన్ ఎవరితో ఉంటే వాడితో ఉండు, పవన్ ఎవరితో ఉంటే వాడే దేవుడు, వాడే నిజాయితీపరుడు, వాడే ఏది సంఘ సంస్కర్త.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కనీసం ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా, ఆ పార్టీ వాణి వినిపించే అధికార ప్రతినిధి రాయపాటి అరుణ లాంటి వాళ్ళకి కూడా స్వేచ్ఛ భద్రత లేకుండా పోయింది పాపం. ఆమె మీద కూడా దాడి చేయడం అది అంటే.
అంటే చెప్తున్నాను కదా, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో jagan శత్రుత్వం, jagan కి శత్రువు పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్,
అది తన ధైర్యం అని తన ఫీలింగ్.
ఉమ్,
కాబట్టి తను ఇంకా ఇంకేం పట్టించుకోడు, తను ఇంకొక ఇష్యూ ఏం పట్టించుకోడు.
ఉమ్, అవును.
అదేమంటే jagan అనలేదా వాళ్ళ నాలుగో పెళ్ళాల గురించి, మూడు పెళ్ళాలు నలుగు పెళ్ళాలని, మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళాలు అన్నటువంటిది నిన్ను వ్యక్తిగతంగా, నీ భార్యనల్లా, నీ ఇంట్లో నీ తల్లినల్లా, తల్లిని అన్న వాళ్ళ దగ్గరే కదా ఇప్పుడు నువ్వు కూర్చుంది.
ఉమ్, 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 అదే అవును. ఉమ్,
ఇంకోటి అదేంటది పెన్ డ్రైవ్ అంటూ 2019 ఎలక్షన్ల ముందు ఏంటి రచ్చ, ఎక్కడ నుంచి అయింది ఇప్పుడు అది?
ఉమ్, అవును. ఉమ్, అవును. అవును.
ఆయనకే ఆ ఫీలింగ్ లేదు, ఎవడేం చేయాలి దానికి?
ఉమ్. కానీ ఇలాంటి ట్రోలర్స్ని, ఇటువంటి ట్రోలింగ్ని రాజకీయ పార్టీలు కంట్రోల్ చేయలేవా? చూసి వదిలేస్తున్నాయా మనకెందుకులే అని ప్రోత్సహిస్తున్నాయి?
ప్రోత్సహిస్తున్నాయి అన్ని పార్టీలు ప్రోత్సహిస్తున్నాయి. ఇక్కడున్న మూడు పార్టీలు ప్రోత్సహిస్తున్నాయి, తెలుగుదేశం, జనసేన.
ఉమ్,
కొంచెం జనసేన బెటర్ వీళ్ళతో పోల్చుకుంటే.
అవునా? ఉమ్,
జనసేన ఇంత దారుణంగా లేరు వాళ్ళు.
ఉమ్.
తెలుగుదేశం వాళ్ళ దాన్ని వాళ్ళు ఫాలో అయిపోతున్నారు అనవసరంగా. ఇప్పుడు వీళ్ళ దాన్ని వాళ్ళు కాపీ చేసుకుని ఫాలో అప్ చేస్తున్నారు.
అదే కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా మేబీ నేను అనుకోవడం తెలుగుదేశం వాళ్ళే జనసేన అకౌంట్ల ద్వారా చేస్తున్నారేమో అనుకుంటున్నాను.
ఉమ్,
పవన్ కళ్యాణ్ ఇట్లాంటిది అంగీకరిస్తాడని నేను అనుకోను.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్యాబ్రికేటెడ్ దాన్ని ఫ్యాబ్రికేట్ చేయడంలో తెలుగుదేశం ఎక్స్పర్ట్లు, వాళ్ళకి పోటీ పడి ఇప్పుడు వైసీపీ ఎక్స్పర్ట్లు అంతే.
ఉమ్. దీన్ని కూడా రాజకీయంగానే చూడాలా?
రాజకీయంగా కాదు, చెప్తున్నాను కదా, వీళ్ళని ఉన్మాదులుగా చూడాలి, సోషల్ ఉన్మాదులు వీళ్ళు.
రాజకీయాల్లో ఒక భాగం అనుకోవాలి ఇవి. ఉమ్, ఉమ్,
భవిష్యత్తులో పేపర్లలో మనకి ఇదివరకు మీరు తెలుసు, ఫీల్డ్లో పనిచేసినప్పుడు పోలీస్ స్టేషన్లలో, మన రైల్వే స్టేషన్లో, బస్ స్టాండుల్లో వీళ్ళు రౌడీ షీటర్లు, వీళ్ళు మోసగాళ్ళు అని పెడతారు.
ఉమ్, అవును. ఉమ్. పెట్టారు, ఫోటోలుంటాయి. అవును. ఉమ్,
వీళ్ళు సోషల్ మీడియా ఉన్మాదులు.
ఉమ్,
ఇలాంటి కామెంట్లు చేసేవాళ్ళని సోషల్ మీడియా ఉన్మాదులని రేపు పొద్దున అన్ని ఇట్లా బస్ స్టాండుల్లో వీటిలో పెట్టే రోజు రావాలి.
అవును. రైట్. మొత్తానికి గీతాంజలి మరణం అయితే చాలా దారుణం. కానీ ఇటువంటి రాజకీయాలు చేయడం ఖచ్చితంగా క్షమించరానిదే. దీన్ని అయితే ఎవరు యాక్సెప్ట్ చేయరు. మరి పార్టీలు కంట్రోల్లో పెడతాయా, లేదంటే ఇవి ఇలాగే పిచ్చి మీరితే రేపొద్దున్న ఎవరికి ప్రమాదం, ఇంకా సమాజం ఎడిపోతుంది. ప్రజలు కూడా ఒకసారి ఆలోచిస్తే బెటర్.